ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని దేవుని యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాము. చూడండి, కీర్తన గ్రంథము నలభై మూడవ అధ్యాయము నాలుగో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. అప్పుడు నేను దేవునికి దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగచేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా, నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రియులారా, ఈ కీర్తన మరి నలభై రెండవ అధ్యాయానికి కొనసాగింపు అని కొంతమంది చెప్తా ఉన్నారు. ఎందుకంటే పదకొండవ వచనం, నలభై రెండవ అధ్యాయం పదకొండవ వచనము, మరి నలభై మూడవ అధ్యాయము ఐదో వచనము, చివరి వచనము మరి ఒకే వచనముతో ముగించబడుతూ వచ్చింది కాబట్టి ఒకే సందర్భంలో మరి ఒకే మరి రచయిత భక్తుడు రాశాడు అని చెబుతా ఉన్నారు. సరే ప్రియులారా, ఇక్కడ కీర్తనాకారుడు ఏం చెప్తూ ఉన్నాడంటే దేవుని సన్నిధిలో ఆయన మొరపెడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఆయన కేకలేస్తూ ఉన్నాడు. ఏమని కేకలేస్తూ ఉన్నాడు? మొదటి వచనంలో, దేవా నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడము, కపటము లేని కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. ప్రియులారా, ఈయన మరి నాకు న్యాయం తీర్చు, నాకు న్యాయం కావాలా, నాకు న్యాయము తీర్చు అని ఆయన కేకలేస్తూ, మరి ఏ విషయంలో న్యాయం కావాలి, ఏ విషయంలో ఆయన న్యాయం కావాలని కోరుతూ ఉన్నాడంటే ప్రియులారా, మరి భక్తి లేని జనమున్నారు, అంటే భక్తిహీనత కలిగినటువంటి ప్రజలున్నారు. వారి విషయంలో నా పక్షముగా వ్యాజ్యమాడు. మరి భక్తి లేనటువంటి వారు, ఆ తర్వాత రెండవదిగా కపటము కలిగి దౌర్జన్యము చేయవారు. ప్రియులారా, ఈ రెండు రకాల ప్రజలు వారి విషయంలో నాకు న్యాయము తీర్చు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. ప్రియులారా, భక్తి లేని జనము అనగా దేవుని యందు భక్తి లేనటువంటి ప్రజలు మరి ఈనాడు లోకంలో ఎంతోమంది ఉన్నారు. వారు దేవుడు లేడని వాళ్ళు ఆలోచిస్తూ మరి వారి జీవితము కూడా దేవుడు నిర్దేవుడు అన్నట్లుగా వారి జీవితము కొనసాగుతూ ఉంది. కాబట్టి వారిలో భక్తి లేదు. కాబట్టి ప్రియులారా, మరి భక్తి కలిగినటువంటి ప్రజలను మరి అనేక విధాలుగా వారిని దూషించి వారిని ఎగతాళి చేసేటువంటి మరి మాటలు, చేష్టలు వాళ్ళు కలిగి ఉంటారు వారు కలిగి ఉంటారు. తర్వాత కపటము కలిగి దౌర్జన్యము చేసేటువంటి వారు. ప్రియులారా, రెండవ ప్రజలు ఎవరంటే కపటము, మోసము కలిగి మోసము చేసేటువంటి వారు. ఆ తర్వాత దౌర్జన్యము చేసేటువంటి వారు. ప్రియులారా, వాళ్ళు అబద్ధమాడగలరు, తర్వాత దాన్ని కప్పిపుచ్చుకోగలరు. చూసారా, మోసము చేసేటువంటి వారు, కపటము కలిగినటువంటి వారు, రెండు నాలుకల ధోరణి అనగా ప్రియులారా, మరి అబద్ధమాడి నేను అబద్ధమాడలేదు, తప్పు చేసి నేను తప్పు చేయలేదు అని వెంటనే వాళ్ళు తమ యొక్క మాటను మార్చేసేటువంటి వారు. కాబట్టి కపటము కలిగి దౌర్జన్యము చేయవారి చేతిలో నుండి నన్ను విడిపించు. కాబట్టి ప్రియులారా, మరి దావి ఇక్కడ కీర్తనాకారుడు ఈ విధంగా దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉన్నాడు మొరపెడుతూ ఉన్నాడు. అయ్యా, భక్తి లేనటువంటి ప్రజలు, తర్వాత కపటము కలిగి మరి దౌర్జన్యము చేసేటువంటి ప్రజల చేతిలో నుండి నన్ను విడిపించు, నన్ను కాపాడు, నన్ను తప్పించు అని దేవుని సన్నిధిలో కేకలేస్తూ ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, రక్షించబడినటువంటి మరి మన జీవితంలో కూడా అనేక సార్లు మరి ఇలాంటి వారి ద్వారా మారు మనసు పొంది దేవుని కొరకు నమ్మకముగా యథార్థముగా జీవిస్తూ ఉన్నటువంటి మన విషయంలో కూడా అనేక సార్లు ఇలాంటి వారి ద్వారా మనకు ఎంతో నష్టము కలిగేదిగా ఉంటుంది. ఇలాంటి వారి ద్వారా మనము మరి కన్నీరు కార్చేటువంటి పరిస్థితులు మనము ఎదుర్కోవచ్చు. ఎందుకంటే వీళ్ళు భక్తి లేనటువంటి వారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండరు, దేవుడంటే ఏమాత్రము కూడా లెక్కలేనటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. ఆ తర్వాత కపటము కలిగి ప్రియులారా, మరి తప్పు చేసి కూడా నేను తప్పు చేయలేదు, మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడి అనేకసార్లు మనలను బాధ పెట్టేటువంటి వారుగా ఉంటున్నారు. ఇలాంటి వారు మనకు తారసపడుతూ వచ్చినప్పుడు ప్రియులారా, మనము అవమానపరచబడతాం, మనము నిందించబడతాం. కాబట్టి ఆ నింద మనము మోయవలసి వస్తుంది మోయవలసి వస్తుంది. అందుకనే మరి ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, అయ్యా నీవే నాకు న్యాయము తీర్చు, ఇలాంటి ప్రజల చేతిలో నుండి నన్ను విడిపించు. ప్రియులారా, దేవుని యొక్క జ్ఞానము కలిగి ఉంటే తప్ప మనం ఇలాంటి మనుషుల చేతిలో నుంచి బయటపడటం అసాధ్యమండి, అసాధ్యం. ఎందుకంటే దేవుడే వారి వారి బారి నుండి మనల్ని కాపాడాల, దేవుడే వారి మరి వారి చేతిలో నుండి మనలను కాపాడాల. ఎప్పుడైతే మనం వారి చేతిలో నుండి కాపాడబడతామో ప్రియులారా, మన హృదయము నెమ్మది సమాధానము కలిగి ఉండేదిగా ఉంటుంది. సరే, ఇక్కడ ప్రియులారా మరి మూడు నాలుగు వచనాలు చాలా దగ్గర సంబంధం కలిగినటువంటి ఒకదానికొకటి మరి సంబంధం కలిగి ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. చూడండి, మూడవ వచనము, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును. ప్రియులారా, ఆయన ఇంకా ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో మరి మొరపెడుతూ ఆయన అంటున్నటువంటి మాట ఏమిటంటే, నీ వెలుగు నీ సత్యము బయలుదేరజేయము, అవి ఏం చేస్తాయో తెలుసా? నాకు త్రోవను చూపిస్తాయి. ప్రియులారా, మరి దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క సత్యం నీకు నాకు త్రోవను చూపిస్తాయి. ఎక్కడికి త్రోవ చూపిస్తాయి? ఎక్కడికి అంటే దేవుని యొక్క పరిశుద్ధ పర్వతానికి, దేవుని యొక్క నివాస స్థలానికి అవి మనలను నడిపించేవిగా ఉంటున్నాయి నడిపించేవిగా ఉంటున్నాయి. ఏంటి ఆయన వెలుగు? ఆయన వెలుగు ఏమిటి? నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అని కీర్తనాకారుడు తెలియచేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యము మనకు వెలుగు, అది వెలుగును చూపిస్తూ ఉంది, మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. ఎక్కడికి? దేవుని యొక్క సన్నిధికి, దేవుని యొక్క మందిరానికి, పరిశుద్ధ పర్వతానికి, ఆ పరలోకానికి మనకు మార్గము చూపించేదిగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మరి దేవుని యొక్క వెలుగు, ఆ తర్వాత రెండవది సత్యము. సత్యము, నీ వాక్యమే సత్యము. కాబట్టి ప్రియులారా, ఈ సత్యమైనటువంటి వాక్యము మనకు మార్గాన్ని, దారిని చూపించేదిగా ఉంటుంది. కాబట్టి ఆయన వెలుగు, ఆయన సత్యము మన జీవితాలను మరి నిర్దేశించేదిగా ఉంటుంది. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వెలుగు మన జీవితాలను నిర్దేశించేటట్లుగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యమును మనము గౌరవించి దేవుని యొక్క వాక్యమును అనుదినము చదువుతూ ఉండుట ద్వారా దేవుని వాక్యమునకు మనము లోబడి ఆయన వాక్యానుసారంగా మనము నడుచుకొనుట ద్వారా ప్రియులారా, మనలను ఆ పరిశుద్ధ పర్వతమైనటువంటి ఆ సియోనుకు, ఆ ఆ యొక్క మరి దేవుని యొక్క ఆ పరలోక పట్టణానికి మనలను నడిపించేదిగా ఉంటుంది. ప్రియులారా, మనలను ఆ పరలోక పట్టణానికి, దేవుని యొక్క సన్నిధికి నడిపించేది ఇంకేది లేదండి. ఎవ్వరు కూడా మనలను నడిపించలేరు. ఈ భూలోకంలో ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, కానీ ప్రియులారా అవేవి కూడా మనకు సత్యాన్ని బోధించవు. అవేవి కూడా మనకు మరి దేవుని యొక్క ప్రియులారా, వెలుగును గురించి బోధించవు, ఆ పరలోక పట్టణం గురించి, రాజ్యమును గురించి మనకు బోధించవు. కేవలము దేవుని యొక్క వాక్యము మాత్రమే మనకు బోధి బోధిస్తూ ఉంది బోధిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, అందుకని దేవుని యొక్క వాక్యమును మనము దివారాత్రములు చదివి ధ్యానించే వారముగా ఉండాలని మరి అక్కడ కోరబడుతూ ఉన్నాం. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం విషయంలో మనము చాలా జాగ్రత్త కలిగి ఉండాలా. ఆయన వాక్యాన్ని చదువుతూ ధ్యానం చేస్తూ ఉండాలా. కాబట్టి అలా ఎప్పుడైతే మనం చేస్తామో అది మనల్ని నడిపించేదిగా ఉంటుంది. తర్వాత ప్రియులారా, ఈ వెలుగు, ఈ సత్యము మనకు దారి చూపించడం ద్వారా ఏమి కలుగుతుంది? ఐదు నాలుగో వచనంలో, అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగచేయు దేవుని యొద్దకు చేరుదును, దేవుని యొద్దకు చేరుదును. ప్రియులారా, ఈ యొక్క వెలుగు, ఈ సత్యము ఎక్కడికి త్రోవ చూపిస్తాయో తెలుసా? ఎక్కడికి మార్గాన్ని చూపిస్తాయో తెలుసా? దేవుని యొక్క బలిపీఠమునొద్దకు, దేవుని యొక్క బలిపీఠమునొద్దకు మనకు దారిని చూపించేదిగా ఉంటుంది. ఈ దేవుని యొక్క బలిపీఠము ఏం చేస్తుందంట? నాకు ఆనందమును సంతోషమును కలుగచేయును. కాబట్టి ఈ బలిపీఠము మనకు ఆనందాన్ని, తర్వాత సంతోషాన్ని కలుగు చేస్తుంది. ఏంటి బలిపీఠం? ఏంటి బలిపీఠం అనగా ప్రియులారా, బలిపీఠానికి సాదృశ్యంగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ, ఆ శిలువ దృశ్యం, ఆ శిలువ యొక్క ధ్యానం. ప్రియులారా, మనలో మనం ఎప్పుడైతే అలాగ ధ్యానం చేస్తూ ఉంటామో మన హృదయాలు సంతోషముతో ఆనందముతో నింపబడతాయి. దేవుని యందు కృతజ్ఞతాభావము పెంపొందించేదిగా ఉంటుంది. ఎంత సంతోషము కలుగుతుందో, ఎంత ఆనందము కలుగుతుందో. దేవుడంటే చెప్పనలవి కాని ప్రేమ, చెప్పనలవి కాని మరి గౌరవముతో కూడినటువంటి భయము మన హృదయాలలో కలుగుతుంది. ఎప్పుడు ప్రియులారా, ఈ యొక్క దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క సత్యము మనకు దారి చూపిస్తూ వచ్చినప్పుడు ఆ బలిపీఠం దగ్గరకు నడిపించబడతాం, ఆ బలిపీఠం దగ్గరకు నడిపించబడతాం. ప్రియులారా, నీవు నేను ఎప్పుడైనా కానీ దేవుని యొక్క సిలువ వైపు మనం చూడాల. ఆ సిలువ దృశ్యాన్ని మనం ఎల్లప్పుడూ మన కనులెదుట ఉంచుకోవాలా. ఎప్పుడైతే మనము ఆ సిలువ దృశ్యాన్ని మన కనులెదుట ఉంచుకుంటామో అప్పుడు మనము ప్రియులారా ఆనంద సంతోషములు కలిగి ఈ లోకములో దేవుని క్రీస్తును పోలినటువంటి జీవితం మనం ఈ లోకంలో నడుచుకోగలుగుతాం. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగజేసేటువంటి జీవితాన్ని ఈ లోకంలో మనము జీవిస్తాం, ఈ లోకంలో మనము జీవిస్తాం. కాబట్టి మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క వెలుగు సత్యములు మనము మనకు మార్గాన్ని చూపించి, దారి చూపించి ఆ శిలువ దగ్గరకు మనల్ని నడిపించేదిగా ఉంటుంది. ప్రియులారా, ఈ శిలువ దృశ్యాన్ని మనం ఎప్పుడు కూడా మరచిపోకూడదు. ఈ శిలువ దృశ్యాన్ని ఎల్లప్పుడూ మనము మన కనులెదుట ఉంచుకుంటూ ఉన్నప్పుడు మనము ఆధ్యాత్మికంగా ఎదుగుతాము. దేవుని యందు భయభక్తులు కలిగి సంతోషముతో ఆనందముతో ఆయనను ప్రేమిస్తాము, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. కాబట్టి ప్రియులారా, మనము ఆయన యొక్క వెలుగు, ఆయన యొక్క సత్యము అయినటువంటి దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్యమును అనుసరించి నడుచుకున్నట్టు ద్వారా మనం ఆనంద సంతోషాలు కలిగి ఉంటాం. ఆయన యొక్క శిలువ దృశ్యం, ఆయన యొక్క శిలువ మరి ధ్యానం మనకు ఆనంద సంతోషాలను కలుగచేస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఆయన యొక్క వాక్యము, ఆయన యొక్క శిలువ మనం ఎల్లప్పుడూ మన కనులెదుట ఉంచుకోవాలని మనము జ్ఞాపకం చేయబడుతూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు స్తోత్రాలయ్యా. నాయనా, మా జీవితాలలో మేము ఎల్లప్పుడూ కూడా తండ్రి, మా జీవితాల్లో మేము ఎల్లప్పుడూ కూడా నాయన మీ వాక్యము మీద ఆధారపడినట్లుగా, మీ వాక్యమును అనుసరించి నడుచుకోగలిగినట్లుగా సహాయం చేయండి నాయనా. మీ వెలుగు, మీ సత్యము నాయనా మాకు త్రోవ చూపించేదిగా ఉంటుంది. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఇదే త్రోవలో మేము నడుచుకోవటానికి సహాయం చేయండి అయ్యా. మీకే వందనములు స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నా. ఈ యొక్క పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. ఎవరైతే ప్రార్థన సహాయం కోరుతూ వచ్చారో యేసయ్యా, వారిని జ్ఞాపకం చేసుకోండి. అక్కర కొలది, అవసరత కొలది నాయన మీరే సహాయం చేయండి నాయన, కృప చూపించండి నాయన. మరి ఎవరికైతే రక్షణ లేదో వారికి రక్షణ కలుగ చేయండి. ఎవరైతే చదువుతూ ఉన్నారో వారికి జ్ఞానం దయచేయండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో హాస్పిటల్స్లో వారికి ఆరోగ్యం దయచేయండి దేవా, స్వస్థపరచండి నాయన, మీకు వందనములు. ఎవరైతే ప్రభువా మరి నాయన మరి ఇబ్బందులు, సమస్యలు, ఇరుకులతో వారు నాయన బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి, ఆ బాధలు, ఇరుకుల, ఇబ్బందులన్నిటి నుంచి మీరే విడిపించండి, విడుదల చేయండి. మీ యొక్క సమాధానం, సంతోషం వారి హృదయాలలో నింపండి ప్రభువా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. పగలంతా కాపాడి భద్రపరచండి. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ మీ ఆదరణ, మీ సమాధానం మాకెల్లప్పుడూ అనుగ్రహించమని కోరుకుంటూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.